ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు ఈ కామశక్తి yantra అనేది తయారు చేయడం జరుగుతుందన్నమాట. ఎవరైతే సంభోగంలో సఫలీకృతలు కాని వారు, సంపూర్ణ తృప్తిని పొందలేని వారు, వారికి ఈ yantra అమోఘంగా పనిచేస్తుంది. ఈ యంత్రాన్ని పన్నీరు లేదా కస్తూరు మరియు కుంకుమ పువ్వుతో వ్రాసి మీరు సంభోగం చేసేటప్పుడు నడుముకు కట్టుకొని మీరు సంభోగం చేశారంటే ఎక్కువ సేపు వీర్యస్ఖలనం అనేది అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన తాయెత్తు. ఎందుకంటే ఈ తాయెత్తు నేను తయారు చేయడం జరుగుతుందన్నమాట. దీని ఎందుకంటే చాలామంది ఫోన్ చేసి, గురువుగారు నేను రతి సంభోగంలో చాలా సఫలీకృతం అయిపోతున్నాను, నేను ఏం చేసినా సరే నాకు ఫలితం ఉండలేదు, నాకేం కోరికగా ఉంటుంది, నేను నా భార్యతో ఎక్కువసేపు సంభోగం చేయలేకపోతున్నానని నాకు చాలామంది ఫోన్ చేయడం జరుగుతుందన్నమాట. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ తాయెత్తు కట్టుకొని మీరు సంభోగం చేశారంటే ఎక్కువసేపు వీర్యస్ఖలనం అనేది అవ్వకుండా ఎక్కువసేపు ఉంటుందన్నమాట. ఇది ఓన్లీ కామశక్తిని పెంచే తాయెత్తు అన్నమాట. అలాంటి వాళ్ళకి కంపల్సరీగా ఇది 100కి 100% మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. కామశక్తి కూడా పెరుగుతుంది. ఇది కట్టుకొని ఎవరైతే సంభోగం చేస్తారో వాళ్ళకి వీర్యస్ఖలనం అనేది ఎక్కువ సమయం అనేది ఉంటుందన్నమాట. ఎక్కువ సమయం ఉంటుంది. సంభోగంలో ఎక్కువసేపు మీరు చేయటం అనేది ఉంటుందన్నమాట. ఆ తాయెత్తు నేను ఈరోజు మీకు రాసి చూపిస్తాను అన్నమాట. ఎలా చేయాలి ఏందని చూపిస్తాను. ఈ తాయెత్తు అనేది మీకు సంభోగంలో ఎక్కువసేపు ఉండలేని వాళ్ళకి ఇది అనేది బాగా ఉపయోగపడుతుందన్నమాట. బాగా చూడండి, ఎక్కువసేపు సంభోగం చేయాలనుకునే వాళ్ళకి ఈ తాయెత్తు చాలా పవర్ఫుల్ అయిన తాయెత్తు అన్నమాట. ఎక్కువసేపు సంభోగంలో ఎక్కువసేపు ఉండే వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. ముందుగా ఇలా మనం ఒక వైట్ పేపర్ మీద ఇలా తయారు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేను ఎట్లాగైతే రాస్తానో అట్లాగే మీరు కూడా దీన్ని మీరు తయారు చేసుకోవాలన్నమాట. ఈ యంత్రాన్ని మీకు కుదరపోయినా సరే నేను తయారు చేసి ఏమన్నా సరే ఇస్తానన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన తాయెత్తు, కామశక్తిని పెంచే తాయెత్తు అన్నమాట. ఇది మీకు చాలా సంభోగానికి సంబంధించి ఈ తాయెత్తు సంభోగానికి సంబంధించి మాట. ఇది ఎవరైతే సంభోగంలో చాలా ఇబ్బంది పడుతుంటారో అలాంటి వాళ్ళకి ఈ తాయెత్తు అనేది బాగా ఉపయోగపడుతుంది. శక్తిని కూడా ఇస్తుంది, కామశక్తిని అనేది పెంచుతుంది అన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన తాయెత్తు అన్నమాట.
ఇది ఓన్లీ సంభోగానికి సంబంధించిన తాయెత్తు అన్నమాట. ఇది సంభోగానికి సంబంధించిన తాయెత్తు. ఎవరైతే సంభోగంలో సఫలీకృతం అవుతుంటారో అలాంటి వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇలా మీరు ఈ తాయెత్తు అనేది ఇలా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసిన తర్వాత ఏం చేస్తారంటే, ఏదన్నా ఒక ఈ పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, ఈ తాయెత్తుని ఇలా మీరు తయారు చేసుకొని పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్లో ఈ yantraన్ని పెట్టేసేయనమాట. ఇట్లా తయారు చేసుకున్న తర్వాత ఇట్లా ఇది మీరు పేపర్ మీద కన్నా కూడా మీకు ఎక్కువగా రాగి రేకు తీసుకోండి ఒకటి, దీనికన్నా కూడా పవర్ఫుల్గా పనిచేస్తుంది అన్నమాట. రాగి రేకు అన్నమాట. అంటే రాగి రేకు లేదంటే రచ్చరేకు అంటారు అన్నమాట. రాగి రేకు అంటారు, రచ్చరేకు, రచ్చరేకు కానీ రాగి రేకు కానీ తీసుకొని ఈ yantraన్ని ఇలా మీరు రాయాలన్నమాట. ఎట్ట రాయాలి, దేంతో రాసుకోవాలంటే పన్నీరు, కస్తూరి, మరి కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వు తెలుసు కదా, కుంకుమ పువ్వు, పన్నీరు, కస్తూరి మీకు పంచార షాపులో దొరికింది అన్నమాట. పన్నీరు, కుంకుమ పువ్వు, కస్తూరి ఈ మూడు కలిపేసి కలిపిన తర్వాత ఏదన్నా కానీ ఒక పుల్లతో కానీ లేదంటే కానీ మీకు ఒక చిన్న బ్రష్ లాంటితో కానీ ఎట్లా మీరు yantraన్ని తయారు చేసుకోవాలి. అది పేపర్ మీద కానీ లేదంటే రచ్చ రేఖ మీద కానీ రాగి రేఖ మీద తయారు చేసుకొని ఈ yantraన్ని అనేది మీరు అట్లా మడిచేసేయాలన్నమాట. రౌండ్గా మడిచేసి పాలిథీన్ కవర్లో పెట్టుకొని ఏదైనా కవర్లో పెట్టేసుకొని మీరు ఒక తాడు, అది ఎరుపు తాడు కానీ నలుపు తాడు కానీ ఆ తాడుకి దీన్ని కట్టుకొని మీ నడుముకు కట్టుకోవాలి. మీ నడుముకు కట్టుకొని మీరు ఈ నడుముకు కట్టుకొని మీరు సంభోగం చేశారంటే ఇది తాయెత్తు మీ నడుముకి ఉన్నంతసేపు కూడా మీకు ఎలాంటి స్ఖలనం అనేది ఉండదన్నమాట. ఎక్కువసేపు సంభోగం చేయడం అనేది జరుగుతుంది. ఇది చాలా పవర్ఫుల్ అయిన తాయెత్తు. దీన్ని మీరు తయారు చేసుకున్నా సరే, లేదు గురువుగారు మీరు నాకు ఈ తాయెత్తు చేసి ఇవ్వండి, నాకు నేను సంభోగంలో చాలా వీక్గా ఉన్నాను, ఎక్కువసేపు సంభోగం చేయలేకపోతున్నాను అని ఎవరైతే అంటారో వాళ్ళకి నేను ఇది తయారు చేసి ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. నేను ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట.